అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఆర్థిక మంత్రి సంచలన నిర్ణయాలు. సో లక్షా పద్నాలుగు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేద్దామని చెప్పేసి మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పడం జరిగిందండి. సో రాష్ట్రాన్ని ఆర్థికంగా బలో బలోపేతం చేసేందుకు సమిష్టిగా కృషి చేయాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు సూచించారు. అయితే సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ సదస్సులో భాగంగా బుధవారం ఆయన మాట్లాడుతూ ప్రజల ఆశలు ఆశయాలకు అనుగుణంగా పలు అంశాలపై సదస్సులో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలన్నారు. సీఎం చంద్రబాబు గారి సూచనలు సలహాలకి అనుగుణంగా కార్యక్రమాలను అమలు చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వారసత్వంగా వచ్చిన ప్రధానమైన సమస్య పది లక్షల కోట్లు అప్పని తెలిపారు. మొదటి నెలలో రాష్ట్ర ఆదాయంలో తొంభై తొమ్మిది శాతం జీతభత్యాలకే సరిపోయిన పరిస్థితి నెలకొందన్నారు. అంతకుముందే రెండేళ్లు రాష్ట్ర ఆదాయంలో నూట ఏడు శాతం జీతభత్యాలకే వెచ్చించిన పరిస్థితి అయితే ఉందన్నారు. సో లక్షా పద్నాలుగు వేల కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాల్సి వచ్చిందని చెప్పారు. గత ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశారన్నారు. మూడు కోట్లు ఖర్చు పెడితే కేసీ కెనాల్ పని పూర్తయ్యేవని, అలా చేయకపోవడం వల్ల ఐదేళ్లలో కెనాల్ నాశనమైందన్నారు. ఒకవైపు అప్పులు, ఆగిపోయిన ప్రాజెక్టులు, మరోవైపు ప్రజల ఆశలు ఆకాంక్షలు రెండింటినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్నామన్నారు. అన్ని శాఖల అధికారులు కూడా ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయాలని సూచించడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వం వచ్చాక లక్ష పద్నాలుగు వేల కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాల్సి వచ్చింది కాబట్టి త్వరగతినే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మొత్తం అంశాలన్నీ కూడా క్లియర్ అయ్యేందుకు అవకాశం అయితే ఉందండి. సో ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా ఖర్చు చేయాలని చెప్పేసి ఆర్థిక మంత్రి సూచించడం జరిగింది. సో ఉద్యోగులకి సంబంధించి ఇరవై ఒక్క వేల కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాధాన్యత క్రమంలో షెడ్యూల్ని అయితే జారీ చేసి దాని ప్రకారంగా చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.